అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సోమరాజు సుశీల గారు రాసిన దీపశిఖ నుంచి నేను చూసిన చిట్టి తల్లి అనే కథ. సెమినార్ ఉందని చెప్పి హైదరాబాదులో నాకు నచ్చిన ఫ్రెండ్స్ని కూడగట్టుకుని తిరుపతి యాత్ర తలపెట్టాను. మొత్తం ముగ్గురం తేలాం. వాళ్ళిద్దరూ నాకన్నా బాగా చిన్నవాళ్ళు. ఇంట్లో వాళ్ళు కాదు కదా, నే చెప్పినట్టు వింటారులే అని సంతోషంగా బయలుదేరాను. యూనివర్సిటీలో సెమినార్ రెండు రోజులు అయిపోగానే సాయంత్రం కొండ మీదకు వెళ్ళిపోయాం. సెమినార్ వాళ్లే మాకు కొండ మీద వసతి, తేలిక దర్శనం ఏర్పాట్లు చేశారు. అసలు నాలాటి వాళ్ళు సెమినార్లకి వెళ్ళేదే అందుకు, ఆ పేరు చెప్పి దైవ దర్శనం చేసుకోవచ్చునని. లేకపోతే అలాంటి సమావేశాల్లో చెప్పేవాళ్ళకి వాళ్ళ సిద్ధాంతాల మీద నిబద్ధత ఉండదు, వినేవాళ్ళకి అంతకన్నా ఉండదు. ఏదో మర్యాదగా నిధుల వినియోగం జరుగుతుంది. మన జన్మపత్రికలో ఇంకో రెండు వాక్యాలు జమ అవుతాయి. తెల్లవారుజామున లేచి అర్చనానంతర దర్శనం చేసుకుని సుష్టు పూర్తిగా ప్రసాదాలు భోంచేసి కొండ దిగేటప్పటికీ పన్నెండు అయ్యింది. అలివేలు మంగాపురం, నారాయణవనం, గోవిందరాజుల గుడి చూసి సాయంత్రం ఆరు గంటలకి నారాయణాద్రిని అందుకోవాలన్నది మా ప్రయత్నం. ఆ విధంగానే ట్యాక్సీ మాట్లాడుకున్నాం. కొండ దిగగానే ముందు మంగాపురం వెళ్ళిపోయాం. నాతో వచ్చిన వాళ్ళిద్దరికీ ఎంత షాపింగ్ పిచ్ అంటే అండమాను ద్వీపాలకు వెళ్ళినా ఏదో ఒకటి కొంటే గాని విమానం ఎక్కరు. మరి వెళ్ళింది తిరుపతాయే. మంగాపురం వెడితే గాజులు కొనకుండా రాకూడదట కదా. ఇంకక్కడ రకరకాల గాజులు మాతో తిరుపతికి రాని బంధుమిత్రులందరి పేరు చెప్పి కొనేటప్పటికీ రెండయ్యింది. వాటికి తోడుగా నా సొంతానికి ఒక చిన్న మజ్జిగ కవ్వం, ముగ్గుల గొట్టం, చందనం కర్ర, కజ్జికాయ చెక్క, ఇది అప్పటికి నేను చేర్చిన ఎనిమిదో సెట్ అని ఇంటికొచ్చాక పనిపిల్ల చెప్పింది. అన్నీ కొని తిన్నగా నారాయణవనం కూడా చూసుకుని గోవిందరాజుల గుడికి చేరాం. దర్శనం అయ్యిందనిపించుకుని బయట ఉండే షాపుల మీదకి దండెత్తాం. ఇత్తడి సామాన్లంటే ఆడవాళ్లకి కలిగే ప్రేమాభిమానాలని కంట్రోల్లో ఉంచేందుకు ఇప్పటి వరకు ఏ సైంటిస్టు మందు కనిపెట్టలేదు.
అక్కడ మిలమిలా మెరిసే సామాన్లు మనల్ని ముందుకు అడుగేయనియ్యవు. ఆ దుకాణాల వాళ్ళు మన బేరాలు తెమలనీయరు. ఇలాంటి చోట్ల కాస్త ప్రభుత్వం పూనుకుని రేట్లు నిర్ణయించి లేబుల్స్ వేస్తే బేరాలు తక్కువ, అమ్మకాలు ఎక్కువ జరుగుతాయేమో. జీవితం అంతా కలిసి బతికే వాళ్ళనే నమ్మలేని రోజులివి. షాపు వాళ్ళ కబుర్లు ఎలా నమ్మగలం? ఇంకా మా బేరాలు జీళ్లపాకంలా సాగుతూ ఉండగానే ట్యాక్సీ డ్రైవరు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా ఆరవుతోంది అని మా తక్షణ కర్తవ్యం గుర్తు చేశాడు. వెంటనే షాపుల వాళ్లతో రాజీపడి ప్యాకింగ్ కూడా అక్కర్లేదని చెప్పి ఆ సామాన్లు అలాగే ప్లాస్టిక్ కవర్లలో పడేసుకుని స్టేషన్కి వెళ్ళి రైలెక్కి స్థిమితపడ్డాం. ఈ హడావిడిలో మేము భీమాస్లోంచి రాత్రికి భోజనం కానీ టిఫిన్ కానీ ప్యాక్ చేయించుకుందాం అనుకున్న విషయం కూడా మర్చిపోయాం. వేసవికాలం అవడంతో వెయిటింగ్ లిస్ట్లో ఉన్న మా ఏసీ స్లీపర్ బెర్తులు కన్ఫర్మ్ కాలేదు. దానితో మామూలు స్లీపర్లోనే ప్రయాణం. అలవాట్లేని పని. తెల్లవారగట్ల నుంచి తిరుగుడే తిరుగుడు. ఎండంతా మా పరం. స్నానం చేయడానికి కూడా వీలు పడలేదు. పైపెచ్చు ఎన్ని ప్రసాదాలు తిన్నా మామూలు భోజనం చెయ్యలేదు అని అనుకోవడం వల్ల కలిగిన మానసిక నీరసం, గోవిందరాజుల గుడి దగ్గర షాపు వాళ్ల చేతిలో మోసపోయామేమోనన్న అనుమానం, రైలు బోగీ నిండా జనం, ఇంక చిరాకు భరించలేక పెట్టెలోంచి దూకేద్దామా అన్నంత అసహనం కలిగింది. రైలు బయలుదేరగానే గుమ్మం దగ్గరున్న కుర్రాళ్ళు, అరెరే ఎవరో పాపొస్తోందిరా అంటూ అరుస్తూ గొలుసు లాగారు. రొప్పుకుంటూ రోసుకుంటూ ఒక ఇరవై ఏళ్ల పిల్ల చేతిలో పెద్ద టిఫిన్ క్యాన్ను భుజాన సంచితో సహా వచ్చి రైలెక్కింది. అప్పటికే మా బోగి ప్లాట్ఫామ్ దాటేయడంతో కుర్రాళ్ళు చెయ్యి అందించి ఆ పిల్లని పైకి లాగారు. ఏం చెల్లెమ్మా, రైలు అందుకోలేకపోయేదానివి కదా, టయానికి రావద్దు అని ముద్దు ముద్దుగా కేకలేస్తూ పలకరించారు. కుర్రాళ్లకు కూడా కొంతమందిని చూస్తే చెల్లెమ్మ అనాలనిపిస్తుంది కాబోలు. ఆ అమ్మాయి వాళ్ళ కేసు చూసి thanks అన్నట్లుగా దండం పెట్టి ఏమీ మాట్లాడకుండా మా పక్కన కూర్చుంది. పరిగెత్తుకుంటూ వచ్చిందేమో కొద్దిగా బొద్దుగా ఉండబట్టి కాసేపు సైలెంట్గా ఆయాసపడింది. బ్రౌన్ కలర్లో ఉన్న కాటన్ పంజాబీ డ్రెస్సు, పెద్ద జడ, దాంట్లో ఓ చిన్న మందార పువ్వు, నుదుట చిన్న స్టిక్కర్ బొట్టు, దాని కిందుగా కుంకుమ బొట్టు, మెడలో వెంకటేశ్వర స్వామి లాకెట్టున్న చిన్న గొలుసు, చేతికి మట్టిగాజులు.
ఆ అమ్మాయి వరస చూస్తే రోజూ రైల్లో ప్రయాణం చేసే టైపులాగానే ఉంది. ఎవరితోటి ఏమీ మాట్లాడకుండా సంచిలోంచి ఒక పుస్తకం తీసి చదువుకుంటూ కూర్చుంది. పైన అట్ట వేసి ఉండటం వల్ల అది ఏ పుస్తకమో తెలియలేదు. బహుశా ఏ టెన్త్ క్లాస్కో కడుతోందేమో చదువుకుంటోంది అనుకున్నాను. రైలు రేణిగుంటలో ఆగినప్పుడు ఏదైనా కొనుక్కుందాం అనుకున్నాం కానీ ఆ పరిసరాలు చూస్తే కొనబుద్ధి కాలేదు. ఇంకా రైలు బయలుదేరాక కాసేపటికి వేడి తగ్గి హాయిగా అనిపించింది. తప్పదని తెలిసాక పరిసరాలకి రాజీపడి అందులోనే ఎంతో కొంత సుఖాన్ని వెతుక్కోవడం మానవ నైజం కదా. అంతా బాగానే ఉందిలే అని అనుకున్నానో లేదో, మాతో వచ్చిన లత, నే కొందామనుకున్న ఇత్తడి సింహాసనం బేరం కుదరలేదు, అంతా మీ మూలాన్నే అని నన్ను డిస్టర్బ్ చేసింది. దాంతో నాకు ఒళ్ళు మండిపోయి, అన్నిటికీ నన్ను అనద్దు, అసలు యాత్రాస్థలాల్లో ఏదైనా కొందామనుకోవడమే తప్పు, నీకసలు చురుగ్గా ఏ పని చేయడం రాదు, నే కొనుక్కోలేదు మూడు వేలు పెట్టి ఇత్తడి కుందులు తోరణాల దీపాలు, తెలిసైనా ఉండాలి లేదా ధైర్యమైనా ఉండాలి, ఈపాటి దానికి ఆస్తులన్నీ పోతాయేమోనని ఆలోచిస్తూ కూర్చుంటే అంతే అవుతుంది అన్నాను. ఈ రకంగా ఇద్దరం వాదించుకోవడంలో ఓ పావుగంట టైం గడిచింది. రాత్రి భోజనాలు సప్లై చేస్తామని ఏ కుర్రాడు రాకపోవడంతో గుండెల్లో రాయి పడింది. మాతో పాటు వచ్చిన సీతాలక్ష్మికి కొద్దిగా షుగర్ ఉందని డాక్టరు అనుమానంగా చెప్పాట. వేళకి తినకపోతే ఏదో అయిపోతానని తనకి భయం. లత, ఇందాక రేణిగుంటలో ఏదో ఒకటి కొన్నా సరిపోయేది, నీట్గా లేదని నువ్వు కొన్నీ లేదు, నాకు మధ్యరాత్రిలో కళ్ళు తిరుగుతాయేమో, ఈ విషయం తెలిస్తే మా ఆయన నన్ను ఎక్కడికి మళ్ళీ పోనివ్వడు అంటూ రాబోయే ఆపదను తలుచుకుని ఓవర్ యాక్షన్ చేయడం మొదలెట్టింది. అమ్మ తల్లి, పొద్దున్నుంచి అన్నం అంటే తినలేదు కానీ ఆరారగా అన్ని గుళ్ళల్లోనూ ప్రసాదాల పేరుతో బాగానే లాగించాం కదా, నాలుగు రోజులకి సరిపడా న్యూట్రిషన్ అందింది, నువ్వేమీ కళ్ళు తిరిగి పడిపోవు, నెల్లూరు స్టేషన్లో పళ్ళు దొరుకుతాయేమో చూద్దాం అని ఆవిడికి ధైర్యం చెప్పాను. కటువుగా చెప్తే గాని మా వాళ్ళు విని చావరు మరి. ఇలా మేం తర్జన భర్జన పడుతూ ఉండగా ఆ అమ్మాయి పుస్తకంలోంచి తలెత్తి, నేను చాలా శుభ్రంగా ఇంట్లో చేసి తీసుకొచ్చానండి, ఈ క్యాన్లో ఇడ్లీలున్నాయి, ఏడయ్యాక పెట్టడం మొదలు పెడదాం అనుకున్నాను అని చెప్పింది. ఆ పిల్ల మాటకి ఏం జవాబు చెప్పాలో తోచలేదు. ఒక పావుగంట పోయాక భుజాన ఉన్న సంచిలోంచి పేపర్ ప్లేట్లు తీసింది. క్యాన్ మూత తీసి చూస్తే దాని నిండా పెద్ద పెద్ద తెల్లటి ఇడ్లీలు, ఇంకా వేడిగానే ఉన్నట్టున్నాయి. ఓ వంద పైగానే ఉండుంటాయి.
తన భుజాన ఉన్న సంచిలోంచే ఒక మాగాయి సీసా, నేతి సీసా తీసింది. ఒక్కొక్క ప్లేట్లో నాలుగేసి ఇడ్లీలు పెట్టి నెయ్యి మాగాయి వేసి మా ముగ్గురికి ఇచ్చింది. ముగ్గురం తినడం మొదలెట్టాం. మాగాయి తింటూ అంటే అచ్చు మా అమ్మమ్మ చేసిన మాగాయి గుర్తొచ్చింది. అదే ముక్క ఆ అమ్మాయితో చెప్పాను. ఈ మాగాయి కూడా మా అమ్మమ్మ చేసిందేనండి అంటూ నవ్వుతూ ఇంకో రెండు ఇడ్లీలు వేసింది. మేం తినడం అయిపోయింది అనుకోగానే తన క్యాను సంచి తీసుకుని పక్క క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. అబ్బా, రైల్లో తిరుగుతూ ఇడ్లీలు అమ్ముకునే అమ్మాయి అయినా ఎంత హుందాగా ఉంది. అసలు రైళ్లలో ఇడ్లీలు అమ్మేవాళ్ళు నెయ్యేస్తారా? కొబ్బరి శనగపిండి కలిపి చారు లాంటి పచ్చడోటి చేసి పోస్తారు కదా. మరి ఈ అమ్మాయి ఇంత మంచి ఊరగాయ వేసి పెట్టింది. ఎంత తీసుకుంటుందో, ఎలా గిట్టుబాటు అవుతుందో మరి. నిజంగా ఆ పిల్ల పట్టుదలకి జోహార్లు అర్పించవచ్చు. ఇలా రోజూ రైల్లో కొంత దూరం ప్రయాణం చేసి ఇడ్లీలమ్మి తిరుగు రైల్లో తిరుపతి వెళ్ళిపోతుంది కాబోలు. ఆడపిల్లలు ఎంత కష్టపడుతున్నారో కదా. ఇంకా పెళ్ళవని చిన్నపిల్లకి ఇంత కష్టపడవలసిన అవసరం ఏమొచ్చిందో. భోజనాల సమస్య తీరిపోయాక ముగ్గురం కూర్చుని రకరకాల కబుర్లు చెప్పుకున్నాం. పడుకోబోయే ముందు మళ్ళీ ఆ అమ్మాయి సంగతి గుర్తొచ్చింది. అయ్యో అదేమిటి, పాపం ఆరేసి ఇడ్లీలు నెయ్యేసి కూడా పెట్టింది, డబ్బుల కోసం రానేలేదు. కొంపతీసి ఏటీసీ అన్న బలవంతంగా దింపేశాడా? అయ్యో మనం రుణపడిపోయినట్టేనా అని తెగ బాధపడిపోయాను. వస్తుందండి, ఎక్కడో తిరుగుతూ ఆ మిగిలినవి ఖాళీ చేస్తూ ఉండుంటుంది. అలా ఎవ్వరూ ఏమీ దింపెయ్యరు, వాళ్ళకి వాళ్ళకి బోలెడు లావాదేవీలుంటాయి అని అన్నీ తెలిసిన దానిలాగా సీతాలక్ష్మి స్టేట్మెంట్ ఇచ్చింది. నాకు ఇంట్లో ఎనిమిదైనా పూర్తి మెలకువ రాదు. రైల్లో మాత్రం ఐదింటికే మెలకువ వచ్చేస్తుంది. అప్పటికే లత ముఖం కడుక్కుని వస్తూ వస్తూ ఉత్సాహంగా, మనం ఎవ్వరికీ రుణపడక్కర్లేదండోయ్, ఆ అమ్మాయి చివరి క్యాబిన్లో సైడ్ అప్పర్ బెర్త్ మీద హాయిగా నిద్రపోతోంది. ఎవరైనా గుంటూరులో దిగిపోతే ఆక్రమించిందేమో, ఆ అమ్మాయిని లేపి కాసేపు ఆగి రమ్మని చెప్పొచ్చాను అంది. ఇంకో పది నిమిషాల్లో రైలు సికింద్రాబాద్ చేరుతుందనగా ఆ అమ్మాయి నీటుగా తయారయ్యి తన క్యాను బ్యాగుతో సహా వచ్చి మా పక్కన కూర్చుని నమస్తే మేడం అంది.
ఎక్కడికి వెళ్ళావమ్మా? రాత్రి మళ్ళీ కనిపించనే లేదు. మధ్యలోనే దిగిపోయావేమో అనుకున్నాం. నీ పుణ్యమా అని మేము రాత్రి హాయిగా నిద్రపోయాం అన్నాను. దానిదే ఉందండి, అలా సేవ చేయగలగడం నా అదృష్టం అంది. అమ్మో, బాగానే మాట్లాడుతోందే అనుకుని, నీ పేరేమిటి, రోజూ ఇలాగే అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటావా అని అడిగాను. బాలా అంటారండి, బాలా త్రిపుర సుందరి పూర్తి పేరు. రోజూ కాదు కానీ ఈ మధ్య తరచూ ఈ రైల్లో ప్రయాణాలు తప్పట్లేదు. మా నాయనమ్మ గారికి ఆరోగ్యం బాగా లేకపోవడంతో నేను తిరగాల్సి వస్తోంది. కాలేజీ కూడా పోతోంది అంది. కాలేజా? ఏ కాలేజీ? ఎస్వి యూనివర్సిటీ కాలేజ్ అండి. ఎంఏ మ్యాథ్స్ చదువుతున్నాను. సెమినార్లో మీ ముగ్గురిని చూశాను. ఫస్ట్ ఇయర్ ఆఖరి పరీక్ష రాసి వస్తున్నాను అంది. మేమందరం ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుని సర్దుకుని కూర్చున్నాం. ఇంతలోకి నిన్న సాయంత్రం చైను లాగి రైలాపిన ఆ కుర్రాళ్ళు, thank you sister, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం అని అంటూ గుమ్మం దగ్గర నిలబడి వెళ్ళే వాళ్ళకి వీడ్కోలు చెప్పేందుకు వెళ్ళిపోయారు. వీళ్ళంతా మీ కాలేజ్ పిల్లలా అని ఆరా తీశాను. లేదు, వీళ్ళందరూ హైదరాబాదులో ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్. దర్శనానికని తిరుపతి వచ్చారట. మీకు మళ్ళేనే వాళ్ళకు కూడా నేనే రాత్రి ఇడ్లీలు పెట్టాను. మొత్తం మూడు బోగీలు తిరిగి అన్నీ అవగొట్టాను అంది. మొత్తానికి గట్టిదానివే. ఓ మూల పరీక్ష రాసి వచ్చానంటున్నావు, ఇంకో పక్క ఇడ్లీలు చేసి తెచ్చానంటున్నావు. ఒక్కదానివి ఎలా చేశావు పాపం? తను నవ్వుతూ, నాకు చిన్నప్పటి నుంచి పని అలవాటు ఉందండి. మా అమ్మగారు గవర్నమెంట్ ఆసుపత్రిలో గైనకాలజిస్ట్గా పనిచేస్తూ ఉండడం వల్ల కొంత ఇంటి పని చేయవలసి వచ్చేది. మా నాన్నగారికి ఒక ఊళ్ళో, మా అమ్మగారికి ఒక ఊళ్ళో పోస్టింగులు. నేను, అన్న, అమ్మ ఒక చోట ఉండేవాళ్ళం. శనాదివారాలు వస్తే ప్రయాణాలు తప్పేవి కావు. మమ్మల్ని హాస్టల్లో ఉంచేందుకు తాతగారు ఒప్పుకునేవారు కారు అంది. మరి మీ అమ్మగారు డాక్టర్ అయితే నువ్వు డాక్టర్ అవ్వకుండా మ్యాథ్స్ చదువుతున్నావే అని అడిగాను. మా ఇంట్లో అందరూ అంటే మా పేరెంట్స్, బాబాయిలు, పిన్నిలు, అత్తలు, తాతగారు అందరూ డాక్టర్లే. మా అమ్మ రెండేళ్ళు అమెరికా వెళ్ళినప్పుడు నేను మా నాయనమ్మ దగ్గరే పెరిగాను. ఆవిడ రోజు నాతో, నువ్వు మాత్రం డాక్టర్ చదవకే, రోజు ఇంట్లో రోగాల కబుర్లే, అంతే ఉండదు, నిద్ర ఉండదు అనేవారు. నా మనస్సులో అదే నిలబడిపోయింది. అందుకే నేను బయాలజీ తీసుకోలేదు. నాయనమ్మ గారికి ఏడాది నుంచి బాగుండడం లేదు. ఆవిడకి నన్ను చూడాలనిపించినప్పుడల్లా వెళ్ళొస్తున్నాను అంది.
మీ ఇంటి పేరేమిటి అని అడిగాను. తల్లావజ్జుల వారు. మరి తల్లావజ్జుల రామబ్రహ్మం గారు, క్యాన్సర్ రామబ్రహ్మం గారు మొన్న పద్మభూషణ్ వచ్చిందే, ఆయన ఏమవుతారు మీకు? ఆయనే మా తాతగారండి. వారి మనవరాలివా? ఎంత అదృష్టవంతురాలవమ్మా. మరి ఈ ఇడ్లీలేమిటి? ఏం చేయను, ప్రశ్నలు అడక్క తప్పట్లేదు. ఎంతవరకు అడిగితే అంతవరకే చెబుతోంది. ఎంతైనా లెక్కల స్టూడెంట్ కదా మరి. అంటే నాయనమ్మ గారిని చూడ్డానికి అమ్మా నాన్న మొన్ననే బయలుదేరి వెళ్ళిపోయారు. నన్ను పరీక్ష అయిపోయాక రమ్మని చెప్పి నా బట్టలు కూడా అమ్మ తన పెట్టెలోనే పెట్టి తీసుకెళ్ళిపోయింది. నిన్న పరీక్ష రాసి ఇంటికి వచ్చేటప్పటికి నాన్నగారు ఫోన్ చేసి ఎన్నాళ్ళు ఉండాల్సి వస్తుందో తెలియదు, ఫ్రిడ్జు అవి అన్నీ ఖాళీ చేసి జాగ్రత్తగా తాళాలు వేసుకురా అని చెప్పారు. ఫ్రిడ్జ్లో చూస్తే పెద్ద గిన్నెడు పిండి కనిపించింది. అమ్మ వారానికోసారి ఇడ్లీ పిండి రుబ్బించుంచుతుంది. ఊరికే పారేయడం ఎందుకు, ఇడ్లీలు చేసి పట్టుకొస్తే రైల్లో ఆకలేసిన వాళ్ళకి పెట్టచ్చు కదా అని గబగబా చేశాను. పచ్చడి చేద్దామంటే కొబ్బరి లేదు, అందుకని మాగాయి తీసుకొచ్చాను. ఇవన్నీ సర్దుకోవడంతో లేట్ అయిపోయి పరిగెత్తాల్సి వచ్చింది అని పాపం పచ్చడి చేయలేకపోవడానికి సంజాయిషీ ఇచ్చింది. నిర్ఘాంతపోయి మాట్లాడకుండా ఉండిపోయాం. ఈ రోజుల్లో ఆడపిల్లలు కాలేజీ కబుర్లు, ఫ్యాషన్లు, సెల్ ఫోన్లు, అబ్బాయిలు, సినిమాలు, షికార్లు, అమ్మల మీద హయాంలు ఇవే చూస్తున్నాం. కానీ ఇలా బయట వాళ్ళ గురించి ఆలోచించి పనిచేసేవాళ్ళు ఉన్నారా? ఇలా ఆణిముత్యాల్లాంటి చిట్టితల్లులు పుడుతున్నంతకాలం మన దేశానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. ఇంకా నయం, తొందరపడి ఎంతివ్వమంటావని అడిగాం కాదు, జన్మంతా సిగ్గుపడి చచ్చేవాళ్ళం అనుకున్నాం మనసులో. చిన్నపిల్లవైనా పెద్ద మనసుతో ఆలోచించావమ్మా, ఎప్పటికీ ఇలాగే ఉండు. పెద్దవాళ్ళం కదా, thanks చెప్పకూడదు. నీకు మంచి భర్తనివ్వమని దేవుణ్ణి అడుగుతాం, సరేనా అన్నాను. Thanks aunty అని మాకే తాను thanks చెప్పి భోగి బయట నిలబడి చెయ్యూపుతోన్న పెద్ద మనిషితో కలిసి వెళ్ళిపోయింది. నా ప్రాణానికి ఆ బాల సాక్షాత్తు కాశీ అన్నపూర్ణలా కనిపించింది. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.